Nageshwar గారు, ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ అనేది నిన్న కొంత ఉత్కంఠ రేపింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గెలిచారు, ఆయన గెలిచిన ఇంకా నెల రోజులు కూడా కాలేదు, విభజన సమస్యలపై మాట్లాడదామని ఆయన లేఖ రాయటం, వెంటనే రేవంత్ రెడ్డి అదే రీతిలో స్పందించడం, నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోటం, ఓవరాల్గా సమావేశం చూసినప్పుడు మీకేమనిపించింది? ఖచ్చితంగా విభజన సమస్యల పరిష్కారం దిశగా ఒక అడుగు పడినట్టుగా భావించవచ్చా?
ఓ అడుగు పడ్డా పడిందా అని చెప్పలేను కానీ ప్రయత్నం మాత్రం జరిగింది. అంటే ఒక పొలిటికల్ కార్డియాలిటీ, అంటే రాజకీయపరమైనటువంటి ఒక సుహృద వాతావరణంలో జరిగింది. రెండు రాష్ట్రాలు తమ మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకోవాలన్న ఒక పొలిటికల్ కమిట్మెంట్ను, కన్విక్షన్ను ప్రదర్శించారు. ఆ తర్వాత దాంతోపాటు ఒక ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్ కూడా, అంటే ఒక పొలిటికల్ కమిట్మెంట్ను ప్రదర్శించడమే కాదు, ఆ పొలిటికల్ కమిట్మెంట్ను ట్రాన్స్లేట్ చేయడానికి ఒక ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్, అధికారుల స్థాయి కమిటీ, ముఖ్యమంత్రి మంత్రుల స్థాయి కమిటీ, ఆ తర్వాత ముఖ్యమంత్రుల స్థాయిలో పీరియాడిక్గా డిస్కస్ చేయడం. అందువల్ల ఒక ముందడుగు అనక అనడం కన్నా ఒక మంచి ప్రయత్నం, ఒక ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్ రావడం అనేది ఒక, అది కూడా విత్ ఇన్ టూ వీక్స్లోనే ఈ కమిటీ, అధికారుల కమిటీ కూర్చుంటుంది, పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది అనేది ఒక ప్రధానమైన అంశం. అందువల్ల పొలిటికల్ కమిట్మెంటు, ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్ అయ్యాక ఒక ప్రాసెస్ మొదలవుతుంది. వెంటనే పరిష్కారం అయినా కాకపోయినా ఒక ప్రాసెస్ అయితే మొదలవుతాయి. అయితే దీనికి వాస్తవంగా కొంత పకడ్బందీగా చేయాలంటే ఒక ప్రిపరేషన్ జరగాలి. అంటే ఈ ముఖ్యమంత్రుల సమావేశానికి ముందే జరగాల్సిందే, కనీసం అప్పుడు జరగకపోయినా ఇప్పుడైనా జరగాల్సింది ఏంటంటే, ఇది ఇద్దరు ముఖ్యమంత్రుల వ్యవహారం కాదు, ఇద్దరు రెండు ప్రభుత్వాల వ్యవహారం కాదు, ఆ మాటకొస్తే రెండు రాజకీయ పార్టీల వ్యవహారం అంతకంటే కాదు. ఇది మొత్తం తెలంగాణ సమాజము, ఆంధ్రప్రదేశ్ సమాజం. ఎందుకంటే ఇవాళ ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే రేపు తెలంగాణ సమాజం అంతా యాక్సెప్ట్ చేయకపోతే, ఆంధ్రప్రదేశ్ సమాజం యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ అనవసరమైన పొలిటికల్ బ్యాక్లాష్లకే కారణమవుతుంది. అక్కడ ప్రతిపక్షమైన ఇక్కడ ప్రతిపక్షమైన రాజకీయ అవకాశాన్ని చూస్తుంది. సహజంగా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా చూస్తారు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. సో అందువల్ల లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ తీసుకురావాలి. అందుకొరకు ముఖ్యమంత్రి ఈ సమావేశం తర్వాత ఒక ఇన్ the good spirit ఉండాలి అంటే, దీనికి ఒక పరిష్కారం రావాలంటే అఖిలపక్ష సమావేశాలు పెట్టి ఈ ఇష్యూస్ పైన ఆయా ప్రభుత్వాలు ఏ వైఖరి తీసుకోవాలి, ఏ విషయంలో ఎంత మేరకు సర్దుబాటు ఉండాలి అనేది ఒక అఖిలపక్ష సమావేశం పెడితే ఈ వివాదాలు మళ్ళీ మళ్ళీ రావు.
సార్.
దాని తర్వాత అఖిలపక్షమే కాదు, మీకు అఖిల జ మీకు అది ఒక సివిల్ సొసైటీ, అంటే సకల జనులకు రిప్రజెంట్ చేసేటువంటి పౌర సమాజ వ్యవస్థలతో కూడా ఒక డిస్కషన్ రావాలి. It's not a bureaucratic exercise. ఇప్పుడు నిన్న ప్రకటించిన దాన్ని చూస్తుంటే మా అధికారులు కూర్చుంటారు, మంత్రులు కూర్చుంటారు. It's it's a more bureaucratic exercise. అధికారులు చర్చిస్తారు. ఈ అధికారులు పదేళ్ళుగా చర్చిస్తున్నారు, కొత్త చర్చించేది ఉన్నది ఇవాళ మళ్ళీ చర్చించేది ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు ముప్పై సార్లు భేటీ అయ్యారని.
ముప్పై ముప్పై సార్లు భేటీ అయ్యారు ఇప్పటికి.
సో అధికారులు కొత్తగా చర్చించేది ఏమీ లేదు. అధికారులు ఇప్పటికీ చర్చించారు, దీనిపైన కమిటీలు ఉన్నాయి, దీనిపైన అనేక రకాల స్టాండ్స్ స్పష్టంగా ప్రకటించున్నారు. It's not new. Two thousand fourteen అయితేనేమో కమిటీల సమావేశం అంటే అర్థం ఉంటుంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒక process. Much water has flown under the Krishna river. అంటే ఈ సమస్య కింద అనేక రకాల ప్రయత్నాలు ఇప్పటికీ జరిగాయి. It's not a new beginning కాదు.
ఎస్.
సో అందువల్ల కావాల్సింది ఏంటంటే ఒక వైడర్ కన్సల్టేషన్, ఒక పొలిటికల్ స్టేక్ హోల్డర్స్. ఇవంతా ఈజీ కాదు. మీరు అనొచ్చు సార్ అఖిలపక్షం పెడతారు, ఇప్పుడు మీరు అడిగారు అనుకోండి, నా అధికారం ఉన్నారు, అఖిలపక్షం పెడితే మేము మేము ఎడ్డమంటే వాళ్ళు తెడ్డమంటారు కదా సార్, మేము ఇది మేము ఇట్లా అంటే వాళ్ళు దాన్ని అడుగుంటారు కదా కావచ్చు. కానీ ప్రజలకు సమాజానికి ఏంటంటే చూడండి, వీళ్ళ సొంత ఎజెండా కాదు, ఒక విస్తృత రాజకీయ ఏకాభిప్రాయం. కన్సెన్సస్ డిఫరెంట్ ఫ్రమ్ కాంకరెన్స్ అని కేసీఆర్ తెలంగాణ ఉద్యమ కాలంలో రెగ్యులర్గా చెప్పేవారు. కాంకరెన్స్ అంటే ఏమో అందరి ఆమోదం పొందడం. అందరి ఆమోదం ఎప్పుడు సాధ్యం కాదు, ఎందుకంటే అధికార పార్టీకి ప్రయోజనం వచ్చే పనిని ప్రతిపక్ష పార్టీ ఎందుకు ఆహ్వానిస్తుంది?
అవును, ఇంపాసిబుల్ అది.
ఖచ్చితంగా ఎక్కడో చోట రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారు అని అనకుండా ఉండరు. సో కానీ ఈ కన్సెన్సస్ ఏంటంటే ఒక విస్తృత రాజకీయ ఏకాభిప్రాయ సాధన దిశగా ఒక ప్రయత్నం. వాళ్ళు వింటారా వినరా కాదు, because అందరూ రిప్రజెంట్ చేయరు. ఇప్పుడు తెలంగాణ సమాజమైనా ఆంధ్రప్రదేశ్ సమాజమైనా ఒక రాజకీయ పార్టీ రిప్రజెంట్ చేయదు. అన్ని పార్టీలు రేపు ఎవరు అధికారంలోకి ఉంటారో తెలియదు, పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు.
అవును.
ఇప్పుడు దాని కృష్ణా నదిలో వాటర్ ఉంది, తెలంగాణ మాకు యాభై శాతం వాటా కావాలంటుంది. తెలంగాణ దాన్ని పది శాతం తగ్గించుకున్నా, ఆంధ్రప్రదేశ్ యాభై శాతం ఒప్పుకున్నా, ఇది ఇలా ఒక్కరోజు కాదు. చంద్రబాబు నాయుడు పాలన రేవంత్ రెడ్డి పాలన ఉన్నంత వరకు కాదు కదా, ఇంకా నలభై వందేళ్ళకైనా ఇదే కదా.
అవును. అవును.
సో అందువల్ల ఇలాంటి అంశాలపైన no single party, no single government, no single leader can represent the entire society. అదే సమయంలో ఆ నాయకుడు, ఆ పార్టీ, ఆ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ప్రాసెస్కు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్తో గెలిచారు కనుక నాయకత్వం వహిస్తారు. They just lead the process, but the process will be wider political consultation. ఆ ప్రయత్నం జరగకపోతే ఇలాగే ఉంటాయి ఇష్యూస్, మళ్ళీ మళ్ళీ వివాదాలు అవుతుంటాయి. రాజకీయంగా అధికార పార్టీ వాడు ముందుకేస్తే ప్రతిపక్ష పార్టీ రెండు అడుగులు వెనక్కి లాగుతారు. అంత ఊరుకోరు కదా, ఎవరి ఇంట్రెస్ట్లో వాళ్ళకి పొలిటికల్ ఇంట్రెస్ట్ కదా.
అవును.
సో కాంపిటేటివ్ పొలిటికల్ ఇంట్రెస్ట్లను తో బందీ కాకుండా, బలి కాకుండా, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు కాంపిటేటివ్ పొలిటికల్ ఇంట్రెస్ట్లకు బలి కాకుండా ఒక లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ వైపుగా ఈ ప్రాసెస్ తీసుకురావాలి. ఇప్పుడు మంత్రుల కమిటీ వేశారు, అట్లీస్ట్ ఆ మంత్రుల కమిటీ అయినా వైడర్ కన్సల్టేషన్ చేయొచ్చు కదా సమాజంలో వైడర్.
అవును, there is possibility.
ఇప్పుడు మన తెలంగాణ మూమెంట్ అప్పుడు అందరు అన్నది ఏంటి సార్, రాష్ట్ర విభజన చేయడం కన్నా కూడా అందరినీ సంప్రదించలేదు కదా గోలా.
అవును.
అప్పుడు అందరూ సీమాంధ్ర నాయకులు అప్పుడు అన్నది ఏంటి, మీరు అందరినీ ఒక వైడర్ కన్సల్టేషన్ ఎందుకు చేయలేదు, మీ రాజకీయ ప్రయోజనాల కొరకు విడగొడతారా అని కదా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ అదే రాదా? ఇప్పుడు విభజన సమయంలో ఏ ప్రశ్న అయితే ముందుకు వచ్చిందో వైడర్ కన్సల్టేషన్ లేకుండా విడగొట్టారు. విడగొట్టారు ఓకే, చంద్రబాబు నాయుడు కూడా ఏమన్నాడు, విడగొట్టారు కరెక్టే, కానీ దానిపైన చర్చలు ఒక విస్తృతంగా డిస్కషన్ ఏది లేదు కదా అన్నారు కదా. ఇప్పుడు మరి విభజన విభజన పైన ఈ ఈ విధానం చెప్పినప్పుడు, ఈ సూత్రీకరణ చెప్పినప్పుడు విభజన సమస్యల పరిష్కారానికి ఈ సూత్రీకరణ ఉండదా? సో అందువల్ల ఆ process should begin at least now.
Right.
దీనికి ఎక్స్పర్ట్ కమిటీలు పెట్టి, ఇది అధికారుల కమిటీ కాదు, బ్యూరోక్రటిక్గానే వ్యవహారం ఉంటే సమాజం సమాజం బ్యూరో సమాజానికి బ్యూరోక్రసీ రిప్రజెంట్ చేయదు.
ఓకే.
సమాజ బ్యూరోక్రసీ ఎగ్జిక్యూటివ్ మాత్రమే, సమాజాన్ని ఎప్పుడూ బ్యూరోక్రసీ మాత్రమే రిప్రజెంట్ చేయదు. అందువల్ల దానికి నిపుణుల సంఘం
అదే మీరు అన్నట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నిపుణులైన వాళ్ళు,
రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ అంగీకరించేటువంటి ఎమినెంట్ పర్సన్స్ ఉంటారు. లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అందరూ అతన్ని గౌరవిస్తారు.
మీరు
సో అలాంటి వాళ్ళతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఒక framework to assess the process, ప్రక్రియను సహకరించడానికి.
yes
ఇప్పుడు అధికారుల committee is just an executive committee.
Right.
ఆ అధికారి ఇవాళ ఈ ఇక్కడ ఈ శాఖలో రేపు ఇంకో శాఖలో ఉండొచ్చు. ఇప్పుడు ఆ రంగ నీటి రంగ నిపుణులు చెప్పగలుగుతారు, అది అధికారులే కాదు కదా, ఉద్యోగుల ఆ విషయంలో ఒకరు చెప్పగలుగుతారు. So this should be a wider కన్సల్టేషన్గా With a professional ఇన్పుట్స్తో, ఎక్స్పర్ట్స్తో, stake హోల్డర్స్తో సమాజం అన్న యాక్సెప్టబుల్గా ఉండే దిశగా దీన్ని నడిపించాలి.
right. Nageshwar గారు, ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ప్రస్తావించారు, అంటే ఈ సెక్షన్ ఫిఫ్టీ త్రీలో హెడ్ క్వార్టర్స్ అన్న దాన్ని ప్రస్తావించారు, అక్కడ ఉన్న ఈ సంస్థలకు సంబంధించి విభజన అనేది. అంటే ఇప్పుడు సమస్యలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ నేను డిస్కషన్కి వచ్చాయి. అవుట్ ఆఫ్ బాక్స్ అంటే చట్టంలో లేనివి, ఎక్కడికక్కడ హామీలు లేని అంశాలు కూడా వచ్చాయి. అంటే పోర్ట్స్లో మాకు వాటా ఇవ్వాలనో, సముద్ర తీర ప్రాంతంలో వాటా ఇవ్వాలనో బయట ఒక చర్చ జరిగింది, ఎజెండాలో ఉన్నా లేకపోయినా. అలాగే టీటీడీ అడ్మినిస్ట్రేషన్లో మాకు వాటా కావాలని అడుగు అడగొచ్చు తెలంగాణ ప్రభుత్వం ఉన్న ఒక డిస్కషను బయట జరిగింది. అంటే నిన్న సమావేశం జరిగిన తీరు కానీ పెండింగ్లో ఉన్న సమస్యలను చూస్తున్నప్పుడు త్వరితగతిన పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్న ఇష్యూస్ ఏంటి, మీ అంచనా ఏంటి?
అంటే ఒకటి ఇప్పుడు నేను లక్ష్మీనారాయణ గారు అన్నట్లు చట్టం ఏర్పడక ముందు ఒక వైడర్ కన్సల్టేషన్ జరగాలి, చట్టం ఏర్పడాలి. కానీ చట్టం కూడా శాశ్వతం కాదు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోనే సవరణ గురైంది.
సార్.
అంటే తొలి కేంద్ర కేబినెట్ సమావేశంలో సవరించి తెలంగాణకు చెందిన ఏడు మండలాలు, ఒకటి కాదు రెండు కాదు, అంత పెద్ద భూభాగాన్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేశారు. అందులో సీలేరు జల విద్యుత్ ప్రాజెక్టు కూడా ఉంది, ఒక పెద్ద అసెట్ తెలంగాణకు. మరి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు కదా. అంటే చట్టం అనేది ఎలా ఎవాల్వ్ అవుతుంది దానికి అదొక ఉదాహరణ. చట్టము ఏర్ప ఏర్పడిన తర్వాత అది స్టాటిక్గా ఉండదు కదా.
అవును.
సో దాన్ని ఇప్పుడు సవరించారు కదా, సవరించి ఏడు మండలాలు సీలేరు జల విద్యుత్ ప్రాజెక్టు పెద్ద అసెట్ పోయింది. తర్వాత చట్టాన్ని ఎలా అర్థం చేసుకుంటాం, ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాం అన్న దానిపైన భిన్నాభిప్రాయాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు మీరు అడిగిన భద్రాచలం ఐదు గ్రామాలు చట్టం అయినాక వచ్చిన సమస్య ఇది. చట్టం రా చట్టానికి చట్టం ప్రకారం తెలంగాణ గ్రామాలే, ఐదు గ్రామాలే కాదు ఏడు మండలాలే తెలంగాణ మండలాలు.
అవును.
చట్టం వచ్చాక జరిగిన సవరణది. సో చట్టం వచ్చాక కూడా సవరణ జరుగుతుంది. ఈ ప్రాసెస్లో వైడర్ కన్సల్టేషన్ ఎందుకన్నా రకరకాల ఇప్పుడు ఆ ఎమోషనల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. ఇప్పుడు షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్లో ఆస్తుల పంపకంలో ఒక మార్గం ఉంటుంది. దానికి ఒక చట్టమే ఒక రూల్, ఒక ప్రిన్సిపల్, ఇంత లక్ష్మణ్ గారు చెప్పినట్లు ఓ ప్రిన్సిపల్ ప్రతిపాదించింది కేంద్ర ప్రభుత్వం ఉన్నది. ఇది చాలా కంపారిటివ్లీ పరిష్కారానికి సాధ్యమైతే, లేదా కోర్టులు ఉంటాయి. కానీ మేజర్ ఎమోషనల్ ఇష్యూస్కి వచ్చే వరకు నీకు వాటర్ దగ్గరే వస్తుంది.
అవును.
నీకు ప్రధాన వాటర్తో పాటు ఇప్పుడు మీకు ఐదు భద్రాచలం ఉంది, ఇది చాలా సులభంగా పరిష్కరించుకుని ఇప్పుడు ఈ ఐదు గ్రామాల వ్యవహారం చాలా మందికి అర్థం కాదు ఏంటి ఐదు గ్రామాలు, దీన్ని ఒక ఎమోషనల్ ల్యాండ్ ఇష్యూగా చూడకూడదు. ఇప్పుడు ఐదు గ్రామాలు ఎటపాక, కన్నాయగూడెం, పిచ్చుకలపాడు, గుండాల, పురుషోత్తపట్నం, ఈ ఐదు గ్రామాలు వాస్తవంగా గ్రామ పంచాయతీలు, అంటే సుమారు ఇరవై గ్రామాలు ఉంటాయి హ్యామ్లెట్లతో కలిపితే. ఇది ఏంటి పరిస్థితి? తెలంగాణ డిమాండే కాదు, అక్కడ గ్రామాల డిమాండ్ కూడా.
అవును.
నేను ఆ ప్రాంతం వెళ్ళొచ్చిన చెప్తాను మీకు. భద్రాచలం మీరు అందరూ చూసిన వాళ్ళకి తెలుసు, ఒక అర్ధచంద్రాకారంగా గోదావరి ఉంటుంది భద్రాచలంకు, ఒక సెమీ సర్కిల్ లాగా గోదావరి ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదు గ్రామాలు భద్రాచలంకు వన్ ఆర్ టూ కిలోమీటర్స్. వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ తెలుసా? పాడేరు. వీళ్ళ జిల్లా హెడ్ క్వార్టర్స్ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, నాలుగు వందల కిలోమీటర్ల దూరం. అంటే ఎటపాక ఈ ఐదు గ్రామాల ప్రజలు తమ జిల్లా కలెక్టరేట్కి పోవాలంటే నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. భద్రాచలంలో ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్ ప్రయాణం చేయాలంటే one kilometre. So one or two కిలోమీటర్స్లో district head quarters ఉంటే కన్వీనియంటా, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్లో ఉంటే కన్వీనియంటా? వాళ్ళు తమ సన్ ఐటీడీఏ హెడ్ క్వార్టర్స్, ఇప్పుడు భద్రాచలంలో ఐటీడీఏ హెడ్ క్వార్టర్స్ ఉంది, అది రెండు కిలోమీటర్లు.
అవును.
కానీ ఇప్పుడు ఈ ఐదు గ్రామాలకు ఐటీడీఏ హెడ్ క్వార్టర్స్ ఏంటంటే రెండు వందల పాడేరు కాదు, రంపచోడవరం.
పాడేరు. రంపచోడవరం.
ఐటీడీఏ హెడ్ క్వార్టర్ రంపచోడవరం రెండు వందల కిలోమీటర్ల దూరం. సో వాళ్ళ ఎమ్మెల్యే రెండు వందల కిలోమీటర్ల దూరాన్ని ఉంటాడు, ఎంపీ నాలుగు వందల కిలోమీటర్ల దూరాన్ని ఉంటాడు. సో అది అది వాళ్ళకు కూడా ఇన్కన్వీనియంట్గా ఉంది ఈ ఐదు గ్రామాలు. తర్వాత ఇవి చాలా అన్సెంట్. మీకు భద్రాచలంలో రాజుపేట అని ఒక వార్డు ఉంది.
ఓకే.
ఆ వార్డులో ఒక సందు తెలంగాణ ఉంటుంది, ఇంకో గల్లీ ఆంధ్ర ఉంటుంది.
అవును, నేను చూశాను సార్ అది.
సో మీకు విచిత్ర రాజపేట ఇది పాత భద్రాచలం.
అవును.
అంటే భద్రాచలంలో రెండు మూడు కాలనీలు, ఒకవైపు ఆంధ్ర, ఇంకోవైపు తెలంగాణ.
అవును, రైట్. ఆ వీధిలో ఒక వాస అంతా ఆంధ్రప్రదేశ్ చెందింది, ఇటు ఎదురుగా ఉన్న వాళ్ళందరూ
ఒక టౌన్లో వాళ్ళంతా తెలంగాణ. అది ఎంత అన్సైంటిఫిక్. ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. భద్రాచలం నుంచి పర్ణశాల పోవాలి పోవాలి అంటే మొదలు మీరు తెలంగాణ ప్రాంతం దాటి తర్వాత ఎటపాక, కన్నాయగూడెం ఆంధ్ర ప్రాంతాలకు ఎంటర్ అయ్యి మళ్ళీ దుమ్ముగూడెం మండలం తెలంగాణ ప్రాంతాలకు ఎంటర్ అవుతాం. మీకు బూర్గుంపాడు ఖమ్మం జిల్లా, అశ్వరావుపేట, ఈ రెండు ఉన్నాయి అందరూ తెలుసు, ఉమ్మడి ఖమ్మం జిల్లా.
అవును అవును.
సో బూర్గుంపాడు నుంచి అశ్వరావుపేట పోవాలి అంటే ఆంధ్ర ప్రాంతం కుక్కునూరు, వేలేరుపాడు మండలాల మీదుగా పోవాలి.
ఓకే.
అంటే రెండు తెలంగాణ నియోజకవర్గాలకు మధ్య మనిషి వెళ్ళాలంటే ఆంధ్ర ప్రాంతం ద్వారా వెళ్ళాలి. సో అంటే ఎంత అన్సైంటిఫిక్గా దాన్ని డివైడ్ చేస్తాను దానికి. ఇంకొక ప్రాబ్లం, ఇప్పుడు భద్రాచలం కరకట్ట ఉంది. కరకట్టను ఎక్స్పాండ్ చేయాలంటే తెలంగాణ కరకట్ట, కరకట్ట తెలంగాణలో ఉంది, కరకట్ట అటు ఎడ్జి ఇటు ఎడ్జి ఆంధ్రాలో ఉంది. ఒక అటు ఎడ్జి ఇటు ఎడ్జి ఆంధ్రాలో ఉంది. ఎటపాక, కన్నాయగూడెం, గుండాల, పురుషోత్తపట్నం, ఈ రెండు ఎడ్జులు. అంటే నీకు పెంచాలి అంటే నువ్వు మధ్యలో ఏమైనా చేసుకోవచ్చు, పెంచరాదు. పెంచాలంటే ఆంధ్రప్రదేశ్ పెంచాలి, ఎవరి కొరకు పెంచాలి? తెలంగాణ కొరకు పెంచాలి. ప్రాక్టికల్ సాధ్యం అది.
అవును.
సో ఇప్పుడు ఆ కరకట్ట స్ట్రెంగ్తన్ చేయాలి. ఎందుకు స్ట్రెంగ్తన్ చేయాలంటే కరకట్ట మొన్న కాఫర్ డ్యామ్కే కరకట్ట మీదికెళ్ళి వాటర్ వచ్చేసింది.
ఓకే.
మీకు పోలవరం కనుక నిర్మాణం జరిగితే భద్రాచలం ఉండదు, భద్రాచలం రాములవారి గుడి ఉండదు. మీకు రాములవారి గుడిని కాపాడాల వద్దా? అంటే కరకట్టను పెంచ హైట్ పెంచాలి, దాన్ని థిక్నెస్ పెంచాలి, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. ఎవరు స్ట్రెంగ్తన్ చేయాలి? కరకట్ట తెలంగాణలో ఉంది, దాన్ని పెంచాల్సిన ల్యాండ్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో అందువల్ల ఇలా ఆ భద్రాచలం యొక్క ఫ్లడ్ సేఫ్టీ అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇంకో పాయింట్ కూడా, ఈ ఐదు గ్రామాలు ఇవ్వడమే కాదు తెలంగాణకు, అసలు ఈ కరకట్ట నిర్మాణానికి కేంద్రం డబ్బులు పెట్టాలి. ఎందుకంటే పోలవరం జాతీయ ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల భద్రాచలం కరకట్ట ఉపయోగపడలేదు.
అవును.
కరకట్ట ఇప్పుడున్న ఫ్లడ్ లెవెల్కు, పాత ఫ్లడ్ లెవెల్కు భద్రాచలంకు సరిపోతుంది. కానీ అది కొత్త ఫ్లడ్ లెవెల్ అంటే దేనికి వస్తుంది కొత్త ఫ్లడ్? పోలవ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కదా. తెలంగాణ ఈ ముంపు కొరకు కదా పోలవరాన్ని అబ్జెక్ట్ చేసింది.
Back water.
ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కొరకు నువ్వు పోలవరం కడుతున్నావు, కట్టాలి. మరి పోలవరం కట్టినప్పుడు ఆ జాతీయ ప్రాజెక్టు, ఆ జాతీయ ప్రాజెక్టు వల్ల మునిగిపోతున్న ప్రాంతాల రక్షణకు చర్యలు కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత కాదా? అందువల్ల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అడగాలి, అయ్యా ఈ కరకట్టను స్ట్రెంథన్ చేయడం, రాములవారి గుడిని మీరు చేయాలి అని అడగాలి.
Right.
ఇంకొకటి, రాములవారి గుడేమో తెలంగాణలో ఉంది, భూములేమో ఆంధ్రలో ఉన్నాయి. సో ఈ ఐదు గ్రామాలు అనేది ఇలా భద్రాచలంకు భూభాగం లేదు.
Yes sir.
విచిత్రం ఏంటంటే భద్రాచలంకు డంప్ సైట్ లేదు, ఒక డంప్, ఒక చెత్త వేసుకోవడానికి డంప్ సైట్ ప్లేస్ లేదు భద్రాచలం. అందుకే కొత్తగూడెం హెడ్ క్వార్టర్స్ పెట్టారు భద్రాచలం జిల్లాను పెట్టి.
మీకు. అందువల్ల భద్ర ఆ ఐదు గ్రామాలు అనేది తెలంగాణ అడుగుతున్నది, ఆంధ్రప్రదేశ్కు నష్టం లేదు. ఆంధ్రప్రదేశ్ కూడా రీచ్ కాలేకపోతుంది అక్కడికి.
ఓకే.
అందువల్ల ఆంధ్రప్రదేశ్ కూడా నష్టమే లేదు. ఏడు మండలాలు కూడా రీచ్ కాలేకపోతుంది. మీరు పోలవరం పునరావాసాన్ని చూస్తే పోలవరం ముంపు ప్రాంతాలు పర్యటించాలంటే ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది.
Yes sir. Yes sir.
So అందువల్ల ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. ఇలా ఎమోషన్ అయితే ఇందులో మరి పంచాయతీ ఏంటి? ఆడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు ఇది నష్టం లేదు, తెలంగాణకు ప్రయోజనం, కానీ ఎమోషన్స్ అడ్డం వస్తాయి.
రైట్.
ఇప్పుడు ఐదు గ్రామాలు ఇచ్చారనుకోండి, వెంటనే చంద్రబాబు నాయుడు ఓకే అన్నాడు అని కూడా వార్తలు వచ్చాయి నిన్న. ఆయన ఓకే అంటే వెంటనే మరి ప్రతిపక్షం ఎలా రియాక్ట్ అవుతుందో, అంటే తెలంగాణకు ఆంధ్ర భూములు ఇచ్చేసామని రేపు అనది.
అదే.
అందుకొరకు వైడర్ కన్సల్టేషన్ ఉండాలి. సో వైడర్ కన్సల్టేషన్ ఉండటానికి కారణం ఇది. ఇక నేను మీరు అడిగిన నిన్న ఎజెండాలో టీటీడీలో వాటా, ఇదంతా మీడియా కార్ సబ్జెక్ట్ అర్థం కాక.
రైట్.
టీటీడీలో వాటా ఏంటండి? టీటీడీ నుంచి ప్రభుత్వాలు నిధులు వాటా ఉంటాయా? టీటీడీ అనేది తిరుపతి తిరుపతి దేవస్థానం. కొన్ని ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు టీటీడీ చేయొచ్చు.
అవును.
ఉదాహరణకు స్కూళ్ళు పెట్టచ్చు, కాలేజ్ పెట్టచ్చు. కానీ టీటీడీ కంపెనీ కాదు కదా, దాంట్లో వాటా ఏంటి? ఏమన్నా ఉంటే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేలు ఇచ్చే పైరవి లెటర్లు పనిచేయాలి, బోర్డులో సభ్యత అది ప్రజలకు సంబంధించింది కాదు కదా. అంటే ఆఫ్ కోర్స్ ప్రజలకు సంబంధించి అంటే ఎమ్మెల్యే లెటర్లు తీసుకుపోతే మాకు అటు దర్శనం ఈ పార్ట్ కదా అది. అలాగే తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ తీర ప్రాంతం, అందులో వాటా. తీర ప్రాంతంలో వాటా ఏంటంటే జాగ్రఫీ కదా అది.
అవును.
తీర ప్రాంతం కంపెనీ కాదు. వాటాలు ఇప్పుడు సింగరేణిలో వాటా ఆంధ్రప్రదేశ్ అడుగుతుంది, విశాఖ స్టీల్ ప్లాంట్లో వాటా కావాలని రేవంత్ రెడ్డి గత అసెంబ్లీలోనే అడిగాడు. సో ఇదంటే కంపెనీలు. తీర ప్రాంతంలో వాటా ఎట్లా ఎవరు అడుగుతారండి? అది సాధ్యమా? మన పత్రికలు ఎంత అమాయకంగా రాస్తాయంటే తీర ప్రాంతాల్లో వాటా అడుగుతుంది తెలంగాణ.
అవును.
తీర ప్రాంతాల్లో వాటా అంటే జాగ్రఫీ కదా, దాంట్లో వాటా ఎట్లా అడుగుతావు నువ్వు? అది జాగ్రఫీ. తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం సగం ఇచ్చేస్తే అది సాధ్యమా?
అవును.
అడుగుతున్నది వీళ్ళకి అర్థం కాక అడిగేది ఏంటంటే యాక్సెస్ అడగచ్చు. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ పోర్ట్ లేదు, అందుకొరకు డ్రై పోర్ట్ నిర్మించుదామని కూడా అనుకున్నారు.
గతంలో కూడా డిస్కషన్ వచ్చింది.
ప్రియారిటీ పైన మచిలీపట్నం పోర్టుకు యాక్సెస్ అడగచ్చు. అడిగి యాక్సెస్ అడగడం వేరు, వాటా అడగడం వేరు.
రైట్.
ఏకంగా వాటానే రాస్తారు. ఇప్పుడు గంగవరం పోర్టులో వాటా, గంగవరం పోర్టు రాష్ట్ర ప్రభుత్వం అని నాకు చెప్పు.
అవునవును, పత్రికలు కూడా అలాగే రాసాయి.
నాకు తెలిసిన లక్ష్మణ గారు సవరించాలి తప్పుంటే. గంగవరం పోర్ట్ అదానిది అనుకుంటాను.
అవును. Yes, you're absolutely right.
so Jaganmohan Reddy ప్రభుత్వం పదకొండు శాతం వాటా అమ్మేసుకుంది ఆరు వందల కోట్లకు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ వాటా లేని తెలంగాణ ప్రభుత్వానికి వాటా ఎట్లా వస్తుంది? నాకు నిజంగా ఇంత అమాయకత్వం. అసలు తెలుగు దినపత్రికల్లో ఈ వార్తలు, గంగవరం పోర్టులో తెలంగాణ వాటా అడుగుతుంది. అరే గంగవరం ప్రభుత్వ పోర్టు కాదు, నాకు తెలిసినంతవరకు సబ్జెక్టు కరెక్షన్, నాకు ఒకవేళ తప్పుడే క్షమించాలి.
ఓకే.
సో గంగవరం పోర్టులో పదకొండు శాతం వాటా భూమి కొరకు ల్యాండ్ వల్ల పదకొండు శాతం వాటా ఆంధ్రప్రదేశ్కు ఉంది. అది అమ్మేసుకున్నారు ఆల్రెడీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా వాటా లేదు, తెలంగాణకి ఎట్లా వస్తుంది వాటా అండి?
ఆశ్చర్యంగా ఉన్నది.
Right.
Gangavaram పోర్టులో వాటా అడుగుతున్నారు, తీరంలో వాటా అడుగుతున్నారు, టీటీడీలో వాటా వాటా టీటీడీ ఆదాయాలలో వాటా అడగచ్చా?
Okay. Okay.
టీటీడీ ఆదాయాలు టీటీడీకే చెల్లుతాయి కదా, అది ప్రభుత్వానికి, ప్రభుత్వ కంపెనీ అదేమన్నా టీటీడీ?
అవును, కాదు.
టీటీడీ ఏదైనా ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేయొచ్చు, ప్రభుత్వం కోరితే సహాయం చేయొచ్చు, అది వేరు విషయం.
ఓకే. ఓకే.
కానీ అది భగవంతుడికి సంబంధించిన ఆస్తి కదా, దాంట్లో నువ్వెట్లా పంచుకుంటావు?
Okay. రైట్
సో అంటే ఈ అమాయక సో అంటే తీర ప్రాంతంలో వాటా, పోర్టుల్లో వాటా, పోర్టుల్లో వాటా అడగడానికి స్కోప్ ఎలా ఉంటుందండి?
sir. Right right. మీరు అన్నట్టుగా డ్రై పోర్టు అలాగే యాక్సెస్కి ఒక అడగచ్చు.
పోర్ట్ ఇది డిఫరెంట్ ఎంటిటీ కదా. యాక్సెస్ అడగచ్చు, మాకు ప్రియారిటీ.
రైట్.
ఇప్పుడు సింగరేణి ఉంది, సింగరేణి తెలంగాణలో ఉంది కనుక అది కంపెనీ కనుక ఇది ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాటా కనుక మాకు కూడా వాటా కావాలని తెలంగాణ అడగచ్చు, ఆంధ్రప్రదేశ్ అడగచ్చు.
అవును.
అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి అడిగాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కట్టారు కనుక ప్రభుత్వ డబ్బులతో, కా అది మాది మాది అని.
అవును.
సో అందులో దానికి భూమి అన్నారు, అది కూడా మన కేంద్ర ప్రభుత్వంది విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా, సో రాష్ట్రానికి కాదు అది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ అంటే నాకు తెలిసినంత వరకు.
ఆయన అసెంబ్లీలోనే ప్రస్తావించారు రేవంత్ రెడ్డి ఒకనొక సందర్భంలో. అవును. Right right. Yes sir.
So అందువల్ల వీళ్ళు ఏమి ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నారు తప్ప లోపల ఏం జరిగిందో మనకు తెలియదు.
Okay. Right.